అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలు చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి important update, big break news అండి. ఏపీ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా రెండు డిఏలు ప్రకటనలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అలాగే పీఆర్సీ మరియు మధ్యంతర భృతికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇచ్చే అవకాశంపై దృష్టి అయితే పెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలు చెల్లింపులు. సో జగన్ సర్కార్లో జీతాలు తగ్గిస్తే ఆహా ఓహో అని పొగుడుకోవాల్సిన దుస్థితికి వెళ్ళిన ఉద్యోగులకు చంద్రబాబు గారి ప్రభుత్వం అడగకుండానే డిఏలు మంజూరు చేస్తోంది. జగన్ హయాంలో రెచ్చిపోయిన వారు ఇప్పుడు కనీసం తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరేందుకు ధైర్యం చేయడం లేదు. జగన్ సర్కార్తో వారు వ్యవహరించిన విధానం వల్ల మొత్తం క్యారెక్టర్ కోల్పోయారు. ఈ ప్రభుత్వాన్ని కనీసం విజ్ఞప్తి చేసే పరిస్థితి లేకుండా పోయింది. అయినా ఉద్యోగుల నిస్సహాయతను ప్రభుత్వం అడ్వాంటేజ్గా తీసుకోలేదు. సంక్రాంతి కానుక రెండు డిఏలను ప్రకటించాలని నిర్ణయించింది. గురువారం కేబినెట్ భేటీ జరగబోతుంది. అంటే రేపు జనవరి రెండవ తేదీన కేబినెట్ భేటీ జరుగుతుంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు రెండు డిఏలను ప్రకటించాలని నిర్ణయించారు. రెండు డిఏలు ప్రకటించడం వల్ల వారి జీతంలో మౌలికమైన మార్పు అయితే వస్తుందండి. ఇక అలాగే పీఆర్సీ పైన మధ్యంతర భృతి పైన చర్చించాలని అనుకుంటూ ఉన్నారు. ఇటీవలే కొత్త సీఎస్గా విజయానంద్ గారిని నియమించడం జరిగింది. సో కొత్త సీఎస్ గారు ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అప్డేట్లను ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఉద్యోగులకు నలభై మూడు శాతం పీఆర్సీ ఇచ్చారండి. ఇక రాష్ట్రం కష్టాల్లో ఉన్నా విడిపోవడం వల్ల నష్టపోయామని అనుకోకుండా ఇంత పెద్ద మొత్తంలో హైక్ అయితే ఇచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు వెళ్లే ముందు ఇరవై మూడు శాతం మధ్యంతర భృతి కూడా ఇచ్చారు. కానీ ఉద్యోగ సంఘాల నేతల వల్ల మొత్తం నాశనం అయిపోయిందని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఇక జగన్ సర్కార్ డిఏలు ఇవ్వకపోగా చంద్రబాబు గారు ఇచ్చిన ఐఆర్ను కూడా తగ్గించి ఇరవై శాతమే పీఆర్సీ ఖరారు చేశారు. దీంతో ఉద్యోగులకు జీతం తగ్గిపోయింది. సో దీన్ని రివర్స్ పీఆర్సీగా ఉద్యోగులు కూడా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ముందుకైతే వెళ్తుందండి. త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలను క్లియర్ చేసే అవకాశం ఉంది. పీఆర్సీ మధ్యంతర భృతి మీద కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.